Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ మధ్య అయితే వీడియో పోస్ట్ చేయట్లేదండి, ఎందుకంటే మ్యాక్సిమం ఎక్కువ ఫంక్షన్స్ వెళ్ళడం, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం అయిపోతుందనమాట. ఇది కూడా ఒక ఫంక్షన్ వ్లాగ్ అనమాట. మేమైతే ఒక గృహప్రవేశంకి వెళ్తున్నాము. మా అపార్ట్మెంట్లో వాళ్ళే అనమాట హౌస్ తీసుకున్నారు. సో వాళ్ళ గృహప్రవేశంకి అయితే వెళ్తున్నాము. అంటే అందరం చాలామంది అనుకున్నాము వెళ్దామని, కానీ అలాగా కొంతమందికి వీలు కాక పాసిబిలిటీస్ లేక కొంతమంది డ్రాప్ అయిపోయారు. మా నలుగురం అయితే వచ్చామండి. కానీ ఎంత బాగా ఎంజాయ్ చేసామో, చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మీరు ఈ వ్లాగ్లో చూస్తారనమాట. వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయామండి. సో వీళ్ళదేనమాట. వాళ్ళ మదర్ అండ్ డాటర్ ఒక దగ్గర హౌసెస్ తీసుకున్నారు. సో వాళ్ళే కొనుక్కున్నారు. సో వాళ్ళు ఏం పిలిచారనమాట. మేమందరం మా అపార్ట్మెంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్స్లా ఉంటాం అనమాట అందరం ఎప్పుడూను. ఏ ఫంక్షన్స్ అయినా, వాళ్ళ ఫంక్షన్ అయినా సరే మాదిలాగే ఫీల్ అయిపోయి చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. ఎంత బాగుంటుందో తెలుసా అండి, ఒక ఫ్యామిలీ లాగా ఎప్పుడు ఏ ఫంక్షన్స్ అయినా సరదాగా అందరం టైం స్పెండ్ చేస్తాం అనమాట. సో వాళ్ళ ఫంక్షన్కి అయితే మేము అటెండ్ అయ్యాము. హ్యాపీగా లంచ్ అది చేసేసాము. సత్యనారాయణ స్వామి తండ్రి వ్రతం అయితే చేశారనమాట. చక్కగా స్వామికి దండం పెట్టుకొని హ్యాపీగా లంచ్ అది చేసి వాళ్ళ ఇంట్లో అన్నీ మొత్తం అంతా వాళ్ళ హౌస్ అంతా కొంచెం ఎక్స్ప్లోర్ చేసేసుకొని తాంబూలం అది తీసేసుకొని మేమైతే అక్కడి నుంచి బీచ్కి వెళ్ళామండి. చెప్తున్నాను కదండి, ఎవరి ఫంక్షన్ అయినా మా ఫంక్షన్ లాగా మేము ఫీల్ అయిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇక్కడ ఏంటంటే తాంబూలం అది పెడుతుంది తను, అదే నవ్వుకుంటున్నాం అనమాట. ఇంకొక ఇల్లు కొనుక్కోవాలనేసి వాళ్ళకి బ్లెస్సింగ్స్ అవి ఇచ్చేసి హ్యాపీగా మంచిగా మేమైతే మేము నలుగురమే వెళ్ళాం. కానీ ఎంత బాగా ఎంజాయ్ చేసాం తెలుసా అండి. మా అపార్ట్మెంట్ వాళ్ళ వీళ్ళందరూను ఏ ఫంక్షన్ అయినా సరే అలాగే చేసుకుంటామండి, అందరం కలిసి చేసుకుంటాం. చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తాం. ఇంకా ముందు ముందు మా అపార్ట్మెంట్లో కొన్ని కొన్ని ఫంక్షన్స్ ఉన్నాయి, అవన్నీ మీ అందరికీ చూపిస్తాను. చాలా బాగుంటుందండి, మంచిగా టైం స్పెండ్ చేస్తాం. అనుకోకుండా మేము అలా బీచ్కి వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ పావురాలకైతే నేను ఫొటోస్ తీస్తున్నాను. సడన్గా ఒక అతను వచ్చి మేడం ఫొటోస్ తీస్తాను అని అనగానే ఫస్ట్ వద్దనేసానండి. తర్వాత ఇంకొక అతను వచ్చి ఫొటోస్ అయితే తీసారు. చాలా బాగా తీసారండి. వాళ్ళ కెమెరా క్లా క్లారిటీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీకు ఆల్రెడీ షార్ట్స్గా నేను అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళైతే వెంటనే ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచిగా కొన్ని పిక్స్ అవి దిగి హ్యాపీగా కనక మహాలక్ష్మి తల్లి గుడికి కూడా వెళ్ళాం అనమాట. ఆ డే అంతా తిరుగుతూనే ఉన్నామండి. బాబోయ్ ఎంత అంత తిరిగాం కానీ చాలా హ్యాపీనెస్ని అయితే మంచిగా మా భలేగా మెమరీస్ అయితే మాకు బాగా కలెక్ట్ అయ్యాయి అనమాట. ఎందుకనుకున్నారు, అందరం కలిసి అంటే ఇప్పుడు హస్బెండ్స్తో వాళ్ళతో వెళ్తాం కానీ అంత ఫ్రీగా ఉండలేము. ఎందుకంటే వాళ్ళు ఏమి షాపింగ్ చేయనివ్వరు, ఇది చూడొద్దు అది చూడొద్దు పదండి పదండి అని తీసుకొని వెళ్ళిపోతారు. కానీ ఇలా అందరం కలిసి వెళ్ళామనుకోండి, లేడీస్ అయితే హ్యాపీగా నచ్చిన చూసుకోవచ్చు, నచ్చినట్టుగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఒక మనకి ఏజ్ అనేది ఒక నంబరేనండి. ఆ ఏజ్కి మనం ఆ నంబర్ అనేది మర్చిపోతే మనం కూడా చిన్నపిల్లలం అయిపోతామని ఈ సిచ్యువేషన్ అయితే మాకు అర్థమైందనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మంచిగా పిక్స్ దిగాము, బీచ్లో ఎంజాయ్ చేసాము. తర్వాత కనక మహాలక్ష్మి తల్లి గుడికి వెళ్ళాము. అన్నీ అక్కడ మంచిగా అన్నీ పెట్టారు. కానీ నేనైతే వీడియో క్యాప్చర్ చేయలేదండి. అప్పటికే బాగా లేట్ అయిపోయింది. యాక్చువల్గా మార్గశిర మాసం కదండి, చాలా రష్ ఉంటుంది. సో మేము ఏంటంటే ఉంటుందో దర్శనం అవుతుందో అవ్వదో అన్న డైలమాలో ఉన్నాము. కానీ దర్శనం అయితే చాలా బాగా అయింది. ఆ తల్లి దర్శనం చేసేసుకొని తర్వాత బస్ కోసం అయితే వెయిట్ చేసామండి. ఇంచుమించు వన్ అవర్ వెయిట్ చేసామండి. ఎంత జనాలు వస్తున్నారు, ఎక్కుతున్నారు. కానీ పోన్లే వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎక్కుదాంలే అంటే ఇంకా అలా వస్తూనే ఉన్నారండి జనాలు అయితే మాత్రం. ఈ బస్ ఫ్రీ పెట్టిన దగ్గర నుంచి అయితే ఎంత రష్ ఉంటుందో కాంప్లెక్స్లోని అసలు. బస్సులో వెళ్ళిన రోజు అయితే చాలా స్ట్రెయిన్ అయిపోతాం. ఆ రోజు మార్నింగ్ వెళ్ళాము, నైట్ అయ్యింది తెలుసండి ఇంటికి వచ్చేసరికల్లా. మంచిగా బీచ్లోనైతే భలే ఆడుకొని హ్యాపీగా టైం స్పెండ్ చేసాం అనమాట. అంటే ఎప్పుడైనా సరే ఇలా అన్నది అందరూ కలిసి వెళ్తున్నప్పుడు చాలా బాగుంటుంది కదా. మేమైతే మంచిగా పిక్స్ అవి దిగామండి. అలా వెళ్ళిపోతూ బీచ్ని అయితే కొంచెం అలా క్యాప్చర్ చేశాను మంచిగా. అంటే ఇటు అందరం కలిసి బస్సులోని వెళ్ళడం ఒక మెమరీలా అయిపోయిందండి. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. కానీ నాకు టూ డేస్ హెడేక్ వచ్చిందండి. ముందు రోజు ఇక్కడ ఫంక్షన్కి వెళ్ళాను, నెక్స్ట్ డే బర్త్డే పార్టీకి వెళ్ళాను. అంటే నిన్న అనమాట. ఇది మొన్నటి వ్లాగ్. అండ్ సో నేను రేపు అప్లోడ్ చేస్తాను నిన్నటి వ్లాగ్ అనేది. అంటే డైలీ ట్రావెలింగ్ అన్నది కొంచెం నాకు ట్రావెలింగ్ అనేది పడదు, బట్ తప్పదు కదండి, పిలిచినప్పుడు వెళ్ళాలి కదా. సో టూ డేస్ నాకు క్యాంప్స్ తిరగడం వల్ల ఫుల్ హెడేక్ అండి, అస్సలు చాలా వీక్గా ఉంది. ఈ మధ్య అదే నిన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు అడుగుతున్నారు ఏంటి ఎక్కువ వీడియోస్ పెట్టట్లేదని. చెప్తున్నాను కదండి కొంచెం హెడేక్ వల్ల అనమాట. మంచిగా రెడీ అయిపోయి హ్యాపీగా వెళ్ళిపోయి అంతా ఎంజాయ్ చేస్తాను. నైట్ ఇంటికి వచ్చేసరికల్లా పడుకుని పోతాను అనమాట. అలా ఉంటుంది నా పరిస్థితి. సో మంచిగా ఎంజాయ్ చేసామండి. ఆ డే అంతా చాలా బాగా టైం స్పెండ్ చేసాము. సో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తున్నారు, చిన్న సబ్స్క్రిప్షన్ చేసేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా రెగ్యులర్గా వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నాను. మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఫొటోస్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయండి. మా హస్బెండ్ కూడా అదే అన్నారు, ఎంత బాగున్నాయో ఫొటోస్ అనేసి. సో ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బీచ్కి ఎన్నిసార్లు వెళ్ళినా ఒక కొత్తదనం అయితే కంపల్సరీగా ఉంటుందండి. చాలా మంచిగా టైం స్పెండ్ చేశాను. ఆ బీచ్కి నా డ్రెస్కి బాగా సెట్ అయిందని అన్నారనమాట వాళ్ళందరూను. చాలా మంచి మంచిగా కొన్ని మెమరీస్ అయితే మా లైఫ్లోని, అంటే నా లైఫ్లోని కొన్ని మెమరీస్ అయితే ఇలా యాడ్ అవుతున్నాయి అనమాట అందరితో టైం స్పెండ్ చేయడం. Bye friends, thank you for watching.